నేరేళ్ల సంఘటన జరిగి దాదాపు 8 సంవత్సరాలు గడుస్తుంది. అప్పుడు టీఆర్ఎస్ బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో జరిగిన సంఘటనలో టీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఏ నాయకుడు కూడా మా దగ్గరికి రాలేదు, మమ్మల్ని పరామర్శించలేదు, మా కుటుంబాలకు అండగా నిలబడలేదు. అప్పుడు ప్రతిపక్ష పార్టీలైన కాంగ్రెస్ కానీ బీజేపీ కానీ కుల సంఘాలతో సహా అందరు విద్యార్థి ఉద్యమ నాయకులందరూ ప్రతి ఒక్కరు మాకు సపోర్ట్ చేసి మమ్మల్ని నిలబెట్టారు. మరి ఆ రోజు మేము దళిత బిడ్డలు మన ఆ రోజు ఈ ప్రభుత్వానికి ఎందుకు గుర్తుకు రాలేదు, కేటీఆర్ గారికి ఎందుకు గుర్తుకు రాలేదు? ఈరోజు అక్కడ సంఘటన జరిగింది వాస్తవం, వాళ్ళు కూడా ఇబ్బంది పడ్డారు, కానీ ఆ వాళ్ళ మీద ఉన్న ప్రేమ ఆ రోజు మా పైన చూపించడానికి ఎటుపోయింది అని మేము ఇవాళ అడగదలుచుకున్నాము. అదే రోజు మా దగ్గరికి వచ్చి మా సమస్య పరిష్కరించుంటే ఇవాళ మా బతుకులు ఇట్లుండేటియా, చదువుకొని మా కుటుంబాలను పోషించుకునే స్థాయిలో మేము ఉండాలన్నా? ఈరోజు మా అమ్మ నాన్న కూలి పని చేసి మమ్మల్ని అదే పరిస్థితిలో మేము ఈరోజు దిగజారి బతుకుతున్నామంటే ఇలా కారణం ఎవరు? ఇలా మా దాంట్లో ఉన్న బాధితులు ఒక నలుగురు మంచం మీద ఉన్నారు, కనీసం లేవలేని పరిస్థితులు ఉన్నారు. ఒకవేళ వాళ్ళు కనుక చనిపోతే వాళ్ళ కుటుంబానికి ఎవరు బాధ్యత వహించాలి? వాళ్ళ పిల్లలకి ఎవరు బాధ్యత వహించాలి? ఈ థర్డ్ డిగ్రీ చేయడానికి ఆదేశాలు ఇచ్చింది ఎవరు? చేయమని చెప్పింది ఎవరు? ఎస్పీ విశ్వజిత్ మమ్మల్ని కొట్టుకుంటూ ఆ పేర్లు చెప్పుకుంటూ ఆయన చెప్పడానికి ఆయనకు ఆదేశం ఇచ్చింది ఎవరు? మరి అప్పుడు డిఐజీ రవివర్మ అనే ఎంక్వైరీ తోటి వేములవాడలో మీ కండిషన్ బెయిల్లో ఉన్నప్పుడు వేములవాడకు వచ్చారు. అప్పుడు ఎంక్వైరీ పేరుతో ఆ వీడియో యొక్క రికార్డింగ్ తీసుకున్నారు, ప్రూఫ్తో సహా అన్ని రికార్డ్ చేసారు. మేము లిఖితపూర్వకంగా రాసి ఇచ్చినాము. విశ్వజిత్ కంపాటి ఐపీఎస్, ఎస్ఐ రవీందరు, ఇతర పోలీస్ సిబ్బంది మాపై థర్డ్ డిగ్రీ చేసిర్రు, మమ్మల్ని చంపడానికి చేసిర్రు, మమ్మల్ని హత్య ప్రయత్నం చేసిర్రు, మా భార్యల్ని మా పిల్లల్ని బ్రోతర్ కేసులో పెడుతున్నారు, మమ్మల్ని మాజీ నక్సలైట్లని ఎన్కౌంటర్ చేసి చంపుతున్నారని చెప్పేసి క్లియర్గా మేము ఆయన ఎంక్వైరీలో చెప్పినాము. మరి ఇంతవరకు కూడా అప్పుడు ఆ ప్రభుత్వం ఉన్నప్పుడు 10 ఏళ్లలో ఏ ఒక్క రోజు కూడా మరి మాకు సపోర్ట్గా అప్పుడు ప్రభుత్వం ఎందుకు నిలబడలేదు, మాకు ఎందుకు మద్దతు తెలపలేదు? రీసెంట్గా ఏసీబీ ఎంక్వైరీ కూడా జరిగింది. ఏసీబీ ఎంక్వైరీ జరిగినప్పుడు కూడా ఏసీబీ ఎంక్వైరీలో క్లియర్గా చెప్పినాం ఆయనకు కూడా, ఏసీబీ సార్ కూడా అప్పుడు మమ్మల్ని కొట్టిన ఎస్ఐ కూడా ఆడికి వచ్చిండు. ఎస్ఐ కూడా ఆడికి వచ్చి క్లియర్గా వాళ్ళ ముందే ఎంక్వైరీ జరిగినప్పుడు కూడా సార్ ఈయననే కొట్టిండు, ఈయననే మాపై థర్డ్ డిగ్రీ చేసిండు, ఈయనతో పాటు ఎస్పీ విశ్వజిత్ కంపాటి చేసిండు సార్ అని క్లియర్గా మెన్షన్ చేసినాం. మరి అప్పుడు అధికారంలో ఉన్న టీఆర్ఎస్ పార్టీ ఎందుకు వాళ్ళ మీద యాక్షన్ తీసుకోలేదు? ఈరోజు మా బతుకులన్నీ చిందరవందరగా మాకు ఎవరు బాధ్యత వహించాలి? నామమాత్రంగా కొంతమంది బాధితులకు నాయన భయనో సెట్ చేసిర్రు. మరి వాళ్ళు ఇప్పుడు హాస్పిటల్ ఉంచుకోవాలంటే మన గంధం గోపాలకు 12 లక్షలు అయినాయి. మరి ఆ ఖర్చు ఎవరు పెట్టుకోవాలి? ఎట్లా బతకాలి మేము సార్? కనీసం నిలబడితే నిలబడరాదు, నడవరాదు, బాత్రూమ్ కూడా పోరాదు. ఇలా మా బాధలు ఎవరికి చెప్పుకుంటే అర్థమవుతాయి. ఈ 8 సంవత్సరాల నుంచి తిరగని ప్లేస్ లేదు, తిరగని ఇల్లు లేదు, తిరగని మెట్టు ఎక్కని మెట్లు లేవు. కోర్టుల చుట్టూ పోలీస్ స్టేషన్ చుట్టూ తిరుగుతూనే ఉన్నాము. మరి ఇంకెప్పుడు మాకు న్యాయం జరిగేది? అప్పుడు మీరు అనుకుంటే మీ అధికారంలో ఉన్నారు, అప్పుడు మీరు అనుకుంటే ఎంత విషయమో మాకు న్యాయం చేయాలనుకుంటే, నిజంగా దళిత సామాజిక వర్గాల మీద మీకు నిజంగా అప్పుడు ప్రేమ ఉన్నట్టే అప్పుడు మాకు అండగా ఎందుకు నిలబడలేదు, మమ్మల్ని ఎందుకు పరామర్శించలేదు? నేరల మించలే కదా మీరు పోయేది. ఒక్క 2 నిమిషాలు మా ఇంట్లో లాగి మా బాధలు చూస్తే మీకు అప్పుడు అర్థమవుతుండే కదా. మరి ఎందుకు మమ్మల్ని పరామర్శించలేదు?
ఇప్పటికీ మాకు న్యాయం జరుగుతుందన్న నమ్మకంతో మొన్న రేవంత్ రెడ్డి గారిని కలిసినాము. మహేందర్ అన్న గారు, ఆసీనన్న, పొన్నం ప్రభాకర్ అన్న సహాయంతో మేము తప్పకుండా ఈ ప్రభుత్వంలో మాకు న్యాయం జరుగుతుంది, మేము తలెత్తుకుని బతికే విధంగా మమ్మల్ని నిలబెడతారనే ఆశతోటి ఎదురు చూస్తున్నాం.
న్యాయం అంటే ఏం న్యాయం కావాలి?
మా విశ్వజిత్ కంపాటి ఐపీఎస్, ఎస్ఐ రవీందర్, ఇతర పోలీస్ సిబ్బంది వాళ్ళపైన చట్టపరమైన ఎస్సీ ఎస్టీ అట్రాసిటీతో పాటు 307 యాక్ట్ కింద వాళ్ళపై కేసులు రిజిస్టర్ చేసి వాళ్ళని ఉద్యోగం నుంచి రిమూవ్ చేసి మాకు ప్రభుత్వ పరంగా మాకు అండదండగా నిలబడి చదువుకున్న వాళ్ళ కుటుంబానికి ఉద్యోగం ఇస్తారా లేకపోతే ప్రభుత్వ ఆలోచన విధానానికి వాళ్ళు ఏ విధంగా నిర్ణయం చేసి మాకు మేలు జరుగుతుందని ఆలోచించి చేయాలని మేము కోరుకుంటున్నాం.